Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఆర్జీవన్ పరిధిలోని జీడీకే టూ ఇంక్లైన్ వద్ద నిర్మించ తలపెట్టిన సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కు ఆదివారం రోజున ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నాయకులు మద్దెల దినేష్, రేణికుంట్ల నరేంద్ర, మండల శ్రీనివాస్, అనిల్ కుమార్ తదితరులు నిర్మాణ పనులు పర్యవేక్షించారు. అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ సింగరేణి ఆధ్వర్యంలో మిలియన్ లీటర్ల per day sewerage treatment plant నిర్మించడం శుభ పరిణామం అని, గతం నుండి మా వంతుగా ఎన్నో పోరాటాలు చేస్తున్నామని మద్దెల దినేష్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ రెండు ఎస్టీపీలు ఏర్పాటు, సింగరేణి సంస్థ ఒకటి ఏర్పాటు చేయాలని వివిధ రకాల ఆందోళన, నిరసనలు, విజ్ఞాపన పత్రాలు అందించడం జరిగిందని, దీనిలో భాగంగా సింగరేణి యాజమాన్యం స్పందించి దాదాపు ముప్పై కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి స్థానిక కార్మిక ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేయడం సంతోషకరమైన విషయమని వారు పేర్కొన్నారు. ఆర్జీవన్ పరిధిలోని జీడీకే టూ ఇంక్లైన్ వద్ద నిర్మించ తలపెట్టిన సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కు రామగుండం కార్పొరేషన్లో కాలనీల నుంచి వచ్చే మురుగునీరును శుద్ధి చేసి తిరిగి వినియోగంలో చేయాలనే ఉద్దేశంతో సింగరేణిలో మొదటిసారిగా ముప్పై కోట్లతో seventeen L M D sewerage treatment plant నిర్మించడం అభినందనీయమన్నారు. కేవలం మా నిరంతరం పోరాటాల వల్ల సింగరేణి యాజమాన్యం స్పందించి ట్విన్ సిటీస్ సరిపోయే అంత సామర్థ్యంతో కూడిన అతిపెద్ద ఎస్టీపీని సింగరేణి ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఆర్జీవన్ జీఎం డైరెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకోవడం అభినందనీయమని, త్వరితగతిన ఎస్టీపీ ప్రారంభించాలని మద్దెల దినేష్ కోరారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రాంతం గోదావరిఖని. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇక్కడున్నటువంటి పాలకులు ప్రజలకు సరైనటువంటి స్వచ్ఛమైనటువంటి నీరు ఇచ్చే పరిస్థితుల్లో లేకుండా పోవడం నిజంగా బాధాకరం. గతంలో పెద్ద ఎత్తున మన పోరాట ఫలితంగా సింగరేణి యాజమాన్యం స్పందించి దాదాపు అంటే ట్విన్ సిటీస్ ట్విన్ సిటీస్కు సరిపోయేంతటువంటి ఎస్టీపీని సెవెంటీన్ MLD ఎస్టీపీని మరి టూ ఇంక్లైన్ పరిధిలో సింగరేణి యాజమాన్యం దాదాపు ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేసి మరి నిర్మాణం చేపట్టడం నిజంగా శుభపరిణామం. మరి ఇందులో భాగంగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి మరి దీన్ని పర్యవేక్షించడం, గతంలో ఉన్నటువంటి విజయపాల్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి తదనంతరం నారాయణ గారు, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత చింతల శ్రీనివాసరావు గారు స్పందించి మరి దీనికి సంబంధించి ఏర్పాటు చేయడం శుభపరిణామం. ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి ఈ యాభై డివిజన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి మురుగునీరు ప్రధాన కాలువల నుండి నేరుగా గోదావరిలో కలవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డెబ్బై వేల గృహాలకు స్వచ్ఛమైనటువంటి నీరు అందించక, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతర వస్తున్న తరుణంలో కూడా వేలాది లక్షలాది మంది భక్తులు వస్తే మరి గోదావరి పూర్తిగా కలుషితమై కా కాలుష్య కొరల్లో చిక్కుకుంది. ఇలాంటి వాటిని పూర్తిగా నిర్మూలించాలి. ఇప్పుడున్నటువంటి సెవెన్ సెవెంటీన్ MLD పూర్తిగా మురుగునీరును దాన్ని ఫిల్టర్ చేసేసి అన్ని రకాలుగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేయడం నిజంగా సింగరేణి యాజమాన్యాన్ని మేము హర్షించుతూ ఉన్నాం. ముఖ్యంగా రామగుండం నగరపాలక సంస్థ ఇప్పటికైనా నిద్రావస్థ నుండి, అవినీతి మత్తు నుండి లేచి మరి రామగుండం మల్కాపూర్లో పెద్ద ఎత్తునటువంటి ఎస్టీపీలు ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇక్కడున్నటువంటి పాలకులు, అదేవిధంగా నూతనంగా ఎం ఎంపికైనటువంటి గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా ఈ ప్రాంత ప్రజలను దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛమైనటువంటి నీటిని సరఫరా చేయాలి ప్రజలకు. అయితే ముఖ్యంగా ఎస్టీపీలు ఏర్పాటు చేస్తేనే అది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆర్జీ వన్ జీఎం గారికి మాత్రం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. త్వరితగతంగా నిర్మాణం చేసి అట్టి సెవెంటీన్ MLDని త్వరితగతంగా ప్రారంభించాలని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి కోరుతా ఉన్నాం.